Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. November పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై ఏడు దివిసీమ ప్రజలను ఇలా కదిలిస్తే బరువెక్కిన గుండెలతోటి, కళ్ళలో నుంచి కారే నీళ్లతోటి ఆనాటి దయనీయ పరిస్థితిని ఇంకా మర్చిపోకుండా ఉలిక్కిపడి చెప్తారు. విధి ఆడిన వింత నాటకంలో నిస్సహాయులైన ప్రజల దయనీయమైన ఆర్తనాదాలకు చెవుల్లో సీసం కరిగించి పోసినట్లు అనిపించింది. చెల్లా చెదురుగా పడి ఉన్న వేలాది మానవ జంతు కళేబరాల నుండి వెలువడే దుర్వాసన మధ్యనే స్వయం సేవకులు, ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు దివిసీమ ఉప్పెనలో విధులు నిర్వర్తించారు. అది పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. గంటకు వంద మీటర్ల వేగంతో వచ్చిన తుఫాన్ ఆంధ్రప్రదేశ్లోని దివిసీమలోని తీర ప్రాంత గ్రామాల్లో భారీ విధ్వంసం సృష్టించింది. ఈ విపత్తులో దాదాపు ఇరవై వేల మంది చనిపోతే పదివేల మందికి పైగా నిరాశ్రయులయ్యారు. సముద్రం నుంచి సుమారు ముప్పై అడుగుల ఎత్తున ఎగిసిపడేలా అలలు దివిసీమ తీర ప్రాంత గ్రామాలను ధ్వంసం చేశాయి. ప్రభుత్వానికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఎలా చేయాలి, ఎవరు మద్దతిస్తారు అనుకుంటున్న పరిస్థితిలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్వయం సేవకులు ఈ సవాలును స్వీకరించారు. మేమున్నాం అంటూ చేయూతనందించడానికి సిద్ధమయ్యారు. సంఘ్ ఆదేశం మేరకు దేశం నలుమూలల నుండి స్వయం సేవకులు దివిసీమ చేరుకున్నారు. బురదలో కూరుకుపోయిన కుళ్ళిపోయిన మృతదేహాలను నీటితో కడగడం పెద్ద సవాలుగా మారింది. ఈ పని చేయడానికి ఎవ్వరూ సిద్ధంగా లేరు. అలాంటప్పుడు స్వయం సేవకులు ఆ బాధ్యతను తీసుకున్నారు. తుఫాను వచ్చిన రెండు రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్ తుఫాను బాధితుల కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ ఉచిత ఆహార పంపిణీ కేంద్రాలను ప్రారంభించి లక్షలాదిగా రొట్టెలను పంపిణీ చేసింది. గ్రామంలో నిర్మాణాత్మక పనులు చేపట్టడానికి స్వయం సేవకులు వెనుకంజ వేయలేదు. గ్రామంలోని ఇళ్లను పునర్నిర్మించారు. తుఫానులో అనాథలైన పిల్లలకు విద్యా వ్యవస్థ ఏర్పాటు చేశారు. బాధిత ప్రజలకు ఊహించని రీతిలో పునరావాసం కల్పించారు. ఆర్ఎస్ఎస్ తిరుగులేని సేవా నిష్ఠ ప్రతి ఒక్కరిని కదిలించింది. ఈ సేవల్ని చూసి మురిసిపోయిన సర్వోదయ నాయకుడు ప్రభాకర్ రావు నిస్వార్థ సేవ చేసినందుకు సంఘానికి కొత్త పేరు పెట్టాలంటూ ఆర్ఎస్ఎస్ అంటే రెడీ ఫర్ సెల్ఫ్లెస్ సర్వీస్ అన్నారు. తరచుగా ఆర్ఎస్ఎస్ ని విమర్శించే చెన్నైకి చెందిన ద హిందూ దినపత్రిక తన వార్తా కథనాల్లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకర్తలు ఎటువంటి ఆర్భాటాలు లేకుండా ఆంధ్రప్రదేశ్కి సహాయం అందించేందుకు ముందుకు వచ్చారని రాశారు. తమ నాయకుల పిలుపు మేరకు దేశంలోని నలుమూలల నుంచి వచ్చి తమ ఇండ్లకు దూరంగా ఉన్న ఈ ప్రాంతంలో సేవా కార్యక్రమాలు చేయడాన్ని తమ కర్తవ్యంగా భావించిన ఈ యువతి యువకులే సహాయ కార్యక్రమాల్లో నిజమైన హీరోలు అని అనేక మంది కొనియాడారు. ఎందుకంటే ఈ పని వారు స్వయంగా స్వీకరించిన విలువలకు ప్రతిబింబం. ఇది రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అంటే. ఎక్కడ ఎలాంటి విపత్తు జరిగినా ప్రభుత్వాలకు ప్రజలకు అండగా మేమున్నామంటూ సహాయ చర్యల్లో పాల్గొంటారు. పాల్గొనటమే కాదు, నిస్వార్థంగా ఎలాంటి పేరు కోరుకోకుండా తమ వంతు కార్యాన్ని నిర్వర్తించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇది వారికి ఎంత గుర్తుందో లేదో తెలియదు కానీ దివిసీమ ప్రజలకు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అంటే వెళ్ళలేని గౌరవాన్ని తెచ్చిపెట్టి ఈ రోజుకు వాళ్ళు చేసిన ప్రతి త్యాగాన్ని, వాళ్ళు చేసిన ప్రతి పనిని స్మరించుకుంటూనే ఉన్నారు. అలాంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో ఇంటికి ఒకరు ఖచ్చితంగా జాయిన్ అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక దివిసీమను ఆ రోజు జరిగిన ఆ సంఘటనను ఈ రోజుకు అక్కడ వాళ్ళు తలుచుకుంటూనే ఉంటారు. కాకుంటే ఆ రోజు ఏం జరిగింది, నిజంగా కష్టం వచ్చినప్పుడు ప్రజలకు అండగా ఉంది ఎవరు, అసలు సంఘ్ మీద నిందలు వేస్తున్న వాళ్ళు అసలు సంఘ్ చేసిన కార్యక్రమాలను ఎలా మర్చిపోతున్నారు, అలాంటి వారికి ఇలాంటి విషయాలు చెప్తేనైనా తట్టి నిద్రలేస్తారేమో అనిపిస్తుంది. ఏదేమైనా ఇలాంటి విపత్తు మళ్ళీ ఎప్పుడూ జరగకూడదు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channels. R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. So please support us. Support చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.